తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. ప్రజల రక్తంతో స్పెషల్ ఫ్లైట్స్, హీరోయిన్లు, మరి ఇంత పాపమా? విషయం ఏంటి అంటే, ఏదైతే 2019 నుంచి 24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్ద కుంభకోణం జరిగిందని చెప్పేసి అంటా ఉన్నాం కదా, అదేనండి లిక్కర్ స్కామ్. దానికి సంబంధించి తాజాగా మొన్న శనివారం నైట్ నుంచి కొన్ని వీడియోలు బయటకు వచ్చాయి. ఆ వీడియోల్లో ఎవరెవరు ఉన్నారు, ఏం చేశారు అని అంటే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రధాన అనుచరుడైనటువంటి Venkatesh Naidu, ఆయనకు సంబంధించిన వీడియోలు. సో ఇంతకీ ఆ వీడియోలు ఏంటి అనేది పూర్తిగా తెలియజేస్తాం. దానికంటే ముందుగా లిక్కర్ స్కామ్ పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, ఏదైతే ఈ భారీ కుంభకోణం అని చెప్పేసి సిట్ అధికారులు చెప్తా ఉన్నారో, ఇటీవల అంటే మొన్న శనివారానికి 2 రోజుల ముందు ఏం జరిగింది, 11 కోట్ల రూపాయలు ఒక ఫామ్ హౌస్లో దొరికినాయి అని చెప్పేసి వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో రిలీజ్ చేసినప్పుడు దానిపైన అనేక రకాలైన అనుమానాలని వ్యక్తపరుస్తున్నారు వైసీపీ నాయకులు. అసలు దానికి మాకేం సంబంధం, అక్కడ ఉన్న వాళ్ళకి అది ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన వాళ్ళది, అది ఇది అని ఏవో దాన్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేశారు. సార్ తప్పేం కాదు, వాళ్ళ పార్టీ తరఫున ఇక వాళ్ళ అజెండా అంతే కాబట్టి డిఫెండ్ చేసుకుంటారు. అది జరిగిన తర్వాత మరొక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో ఏంటి, నోట్ల కట్టలు, మామూలుగా కాదు, కట్టలు కట్టలు ఉన్నాయండి. ఆ కట్టలన్నిటిని లెక్కేస్తూ వీడియో తీసుకున్నారు. ఆ వీడియో ఎందుకు తీసుకున్నారు వాళ్ళు? పోనీ నోట్ల కట్టలు లెక్కేస్తున్నారు. లెక్కేసింది ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రధాన అనుచరుడు మరియు స్నేహితుడు అని కూడా అంటున్నారు, ఆయనే Venkatesh Naidu. సో ఆయన ఆ నోట్ల కట్టలు ఎందుకు లెక్క పెడుతున్నా? పోనీ ఆయన సంపాదించుకున్నాయి అనుకుందాం, ఆయన సంపాదించుకుంటే ఆయన వీడియో ఎందుకు తీసుకుంటాడు లెక్కేసుకోవడానికి? అర్థం పర్థం ఏమైనా ఉందా? ఎందుకంటే కొంతమంది వైసీపీ నాయకులు, మాజీ మంత్రి అంబటి రాంబాబు కూడా మాట్లాడుతున్నాడు, ఆయన ఒక సైంటిస్ట్ లాగా ఒక పాయింట్ కనిపెట్టాడు అండోయి. అదేంటి అంటే 2000 రూపాయల నోట్లు ఉన్నాయి, అందులో 2000 రూపాయల నోట్లు అప్పటికి రద్దు అయిపోయినాయి కదా 2023కే, అది ఇది అని అంటున్నాడు. అంటే 2023లోనే జరిగిందని అనుకోవాలనా, 2024లో జరిగింది అనుకుంటారా, లేదా 2021లోనే 20లో జరిగింది అనుకుంటారా? 2019లో అధికారంలోకి వచ్చినప్పుడు ఎప్పుడైనా ప్రాబిలిటీ ఉంటుంది ఒకటి. ఇక దాన్ని తప్పించుకునే ప్రయత్నం అనమాట. పింక్ కలర్ నోట్లు ఉన్నాయి, 2000 కలర్ నోట్లు అని ఆయన చెబుతూ ఉన్నాడు. సో అంటే మిగతా పింక్ కలర్ 2000 రూపాయల నోట్ల కట్టలు పక్కన పెడితే మిగతా నోట్ల కట్టలు ఏంటి, ఈ కుంభకోణం లిక్కర్ కుంభకోణం జరగలేదని మాత్రం చెప్పట్లే అంబటి రాంబాబు. సో దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఒకటి గుర్తించాలండి, అసలు Venkatesh Naidu ఎవరు? చెవిరెడ్డి అనుచరుడు. మరి ఈయన ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి అని చెప్పేసి చూసినట్లయితే పెద్దగా ఏమీ లేదు. ఏమీ లేదు అని అంటే దైవ సంకల్పం ఏమో తెలియదు, కానీ ప్రతి ఒక్క దానికి ఏదో ఒక లింక్ ఉంటుంది.
ఈ Venkatesh Naidu కి సంబంధించి ఇప్పుడు ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా ఉంది ఏంటి అని తెలియజేయడానికి ఆ భగవంతుడు మరొక ఆధారాన్ని ఇచ్చారు. అదేంటి అంటే మొన్న 2024 ఎన్నికల్లో ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైసీపీ తరఫున ఆయనకు డమ్మీ క్యాండిడేట్ కింద ఆయన వేశాడు. డమ్మీ క్యాండిడేట్ అంటే ఏంటో తెలుసా? ఒక వ్యక్తి ఒక నామినేషన్ వేస్తున్నాడు అంటే ఆయనకి సంబంధించిన బాగా దగ్గర క్యాండిడేటో, అనుచరుడో, బంధువో ఎవరో ఒకళ్ళ చేత బాగా నమ్మకస్తుడి చేత డమ్మీ వేపిస్తారు. ఒకవేళ ఏదైనా కారణం చేత ఆ మెయిన్ క్యాండిడేట్ది నామినేషన్ రిజెక్ట్ అయితే ఈ డమ్మీ క్యాండిడేటే మెయిన్ క్యాండిడేట్ అవుతాడు. సో అలా డమ్మీ క్యాండిడేట్ కింద నామినేషన్ వేశాడు ఈ Venkatesh Naidu. సో అప్పుడు ఆ అఫిడవిట్లో ఆయన చూపించింది ఏంటి, 2022-23 ఆర్థిక సంవత్సరానికి ఆయనకి ఆ వార్షిక ఆదాయం ఎంతో తెలుసా? 4.5 లక్షలు. ఆయనకున్న ఆస్తులు మొత్తం చూపించింది స్థిరాస్తి కానీ బ్యాంక్ అకౌంట్లో కానీ ఆయన చూపించింది 10,50,000 రూపాయలు. అంతకు మించి ఇంకేమీ లేవు ఆయనకి, అసెట్స్ ఉన్నాయని కానీ ఏం చూపించలా. అటువంటి క్యాండిడేట్ ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఇన్నిన్ని డబ్బుల నోట్ల గట్ల ఏ వ్యాపారాలు చేస్తే వస్తాయండి? పోనా ఏ వ్యాపారాలు చేస్తే వస్తాయో చెబితే ఆంధ్రప్రదేశ్లో ఒక్క పేదవాడు కూడా లేకుండా, ఈ బటనొక్కుడు కార్యక్రమం లేకుండా అందరూ ఆర్థిక స్థితిపరులు అవుతారుగా. ఈ వైసీపీ నాయకుల దగ్గర ఉన్న ఫార్ములా ఏంటో చెబితే, ఇది అంబటి రాంబాబు చెబుతున్నాడు, అది ఆయన వ్యాపారాలు చేసుకుంటున్నాడు అది ఇది అని చెప్పేసి అన్నాడు. ఆయన వ్యాపారాలు చేసుకునే అందరూ చెప్పండి, ఆ వ్యాపారాలే అందరూ సంపాదించుకున్నాం తలా రూపాయి. ఇంకప్పుడు ఏమైందంటే ఎవరు ఎవరి దగ్గరికి అప్పుల కోసం వెళ్ళరు, ఇంకొకటి మీద ఆధారపడకుండా ఉంటారు. ఒకటి. రెండు, అసలు అక్కడ ఆ అఫిడవిట్కి ఇప్పుడు ఆయన తిరుగుతున్న ఆ దొరికిన వీడియోలు అవి ఏంటి? స్పెషల్ ఫ్లైట్లు, హీరోయిన్లతో హడావుడి కార్యక్రమాలు అంటే ఏంటి అసలు ఆయన రేంజ్ ఏంటి, స్పెషల్ ఫ్లైట్లు ఏంటి, ఇవన్నీ ఒకేతో. ఇప్పుడు దొరికిన వీడియోలు ఏంటి అంటే ఆ స్పెషల్ ఫ్లైట్ ఆయన అక్కడ ఎయిర్పోర్ట్కి వెళ్తాం, అక్కడ నుంచి స్పెషల్ ఫ్లైట్, మళ్ళీ అక్కడ నుంచి దిగి వచ్చిన తర్వాత ఈ కాన్వాయ్ ఉంటుంది కదా, ఎస్కాట్స్, మామూలుగా మన తెలుగులో బొగ్గ కార్లు అంటారు కదా, ఎస్కాట్స్, ఎస్కాట్ కార్లు అంటే ప్రభుత్వం ఎటువంటి ఇంపార్టెన్స్ ఇచ్చింది ఆయనకి, ఎస్కాట్ వాహనాలు ఎందుకు అరేంజ్ చేసింది, ఆయన ఏమన్నా పదవులు ఎలగబెట్టాడా, ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొన్నాడా, ఏం చేశాడని? సో కేవలం చెవిరెడ్డి అనుచరుడు. మరలా వీటిని బుకాయించటం, మాకు సంబంధం లేదు, మాకు డబ్బులు కాదయ్యి, మావి కాదు అని చెప్పి చెబుతూ ఉంటాం. సో మరలా అక్కడ 2000 నోట్ల రూపాయలు ఉన్నాయని చెప్పేసి వీళ్ళ యొక్క రీసెర్చ్లు. సో ఇక్కడ Venkatesh Naidu స్థితిగతులు ఏంటి, ఆయన రేంజ్ ఏంటి, వీళ్ళు సంపాదించింది ఏంటి అంటే ఇది ప్రజల రక్తాలు, ప్రజల చెమట్లను పీల్చి దాన్ని ఆ రక్తపు కూడుతో ఎంజాయ్ చేస్తున్నారండి వీళ్ళు. ఇక అంతకుమించి చెప్పడానికి నాకు వేరే పదాలు కూడా లేవు. ఎందుకంటే మీరు మామూలుగా ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా కొండలను వదలరు, మైన్స్ను వదలరు, ఇసుకను వదలరు, అది ఏ పార్టీ అయినా కావచ్చు.
సో అటువంటిది వీళ్ళు వాటితో పాటుగా ఈ రక్తాలు పీల్చే కార్యక్రమం ఏంటో కొత్తదనమాట. ఇంతవరకు ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇటువంటి దుస్సాహసానికి పాల్పడాల. ఇది శవాల మీద పేలాలు ఏరుకునే పరిస్థితే ఇది. ఒక విధంగా చెప్పాలి అంటే వాళ్ళని ఆ లిక్కర్ అనే ఏంది మద్యపాన నిషేధం, దానంత భూతం కూడా ఉందో వైసీపీ నాయకులు పెట్టింది అది. అలా పెట్టి ఈ రకంగా చేసి చివరికి వీళ్ళ విలాసవంతమైన జీవితాలు, వీళ్ళ జీవితంలో ఎప్పుడైనా ఇమాజినేషన్లో అన్న వచ్చిందా ఈ రకంగా స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతాడేమో అని చెప్పేసి వెంకటేష్ నాయుడికి? కానీ తమన్నా హీరోయిన్ అంట పక్కన. సో ఇట్లాంటి వ్యవహారాలు జరిగినాయి. దీనిని బట్టి అర్థం చేసుకోండి వీళ్ళ పరిస్థితి ఏంటి అని. పైగా ఈ ఫొటోస్ ఇవన్నీ ఇప్పుడు ఎందుకు వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏదైతే సిట్ అధికారులు ఆ ఫోన్లో వీళ్ళన్నీ క్రాష్ చేసిన తర్వాత దాన్ని బ్యాకప్లు చేస్తే బయటపడినాయి ఇవన్నీ కూడా. పైగా జగన్మోహన్ రెడ్డి గారితో అత్యంత సన్నిహితంగా, ఇప్పుడు కాదు అప్పుడు కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమయంలో ఏది ఓదార్పు యాత్రలు చేసేటప్పుడు స్ట్రైప్ షర్ట్ వేసేవాళ్ళు చూసారా, అప్పటి నుంచి ఉన్నాయి ఆయనతో అనుసంబంధం, ఈయన అనుబంధం ఎవరు వెంకటేష్ నాయుడికి. సో సాక్షాత్తు సీఎంగా ఉన్నప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తీసుకెళ్ళి ఏది 2022 సంక్రాంతి సమయంలో అట వెంకటేష్ నాయుడిని డైరెక్ట్గా సీఎం గారి దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి, అంటే మామూలుగా ఒక మంత్రులకి ఎంపీలుగా ఉన్న వాళ్ళకే ఆయనతో అపాయింట్మెంట్ దొరకట్లా ఆ రోజుల్లో. అదే కదా ఏడుపు ఇప్పుడు కూడా చాలామంది. ఇటీవల జక్కంపూడి రాజా కూడా చెప్పాడు చూసారా, ఆ ధనుంజయ రెడ్డి, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి ఒక క్వార్టర్ లాగా ఉన్నారు, వాళ్ళ వలన ఎవరు కలవటానికి కూడా అవకాశం లేకుండా ఉంది. అటువంటిది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వెంకటేష్ నాయుడిని డైరెక్ట్గా అప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళాడు అంటే ఆయనకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఆ ఇంపార్టెన్స్ ఇవ్వటం వల్లనే ఇవాళ ఆ ఎస్కాట్ వెహికల్స్ కావచ్చు, ఇక్కడ స్పెషల్ ఫ్లైట్స్ కావచ్చు, హీరోయిన్లతో వ్యవహారాలు కావచ్చు. సో వీళ్ళలో మామూలు వ్యవహారాలు లేవు, ఒకటి కాదు రెండు కాదు కదా, ఎన్ని ఉన్నాయి వీళ్ళపైన. సో ఈ ఒక్కటి చాలదా ఇంకా మేము తప్పు చేయలేదని బొకాయించడం కాకపోతే? సో ప్రజలకు ఆ మాత్రం అర్థం కాదా ఇక్కడ లిక్కర్ కుంభకోణం జరిగిందా లేదా అని? ఎక్కడ 50 రూపాయలు చీప్ క్వార్టరు, ఎక్కడ 150 రూపాయలు, పేరుకే 150, అది 10 మందికి అమ్మేసి దాని తర్వాత 200, 250 ఉన్నాయి. ఇయే అప్పట్లో బ్రాండ్లు ఏమి ఉండవు. 150 ఉందా, 250 ఉందా, 200 ఉందా, ఇదే ఇక. సో దాని మీద ఇంకా వీళ్ళు ఇటు అడ్డగోలుగా వితండవాదాలు చేస్తూ ఉంటారనమాట. సో ఎవరు ఎన్ని చెప్పినా ప్రజలకి క్లియర్ ఇండికేషన్ ఉంది. ఓ ప్రక్కన సాక్ష్యాధారాలు దొరుకుతున్నాయి, ఒకదాని తర్వాత ఒకటి వీడియోలు. ఇంకా విచిత్రమైన విషయం చెప్పమంటారా, ఇలాగే వైసీపీ వాళ్ళు బొకాయిస్తూ ఉండండి, మీరు ఒక్కొక్కటి బొకాయిస్తూ ఉంటే ఒక్కొక్క ఆధారం బయట పెడతా ఉంటారు సిట్ అధికారులు.
సో తేలిపోయింది సిట్టు, దొరికిపోయారు అని చెప్పేసి వాళ్ళ మీడియాలో వాళ్ళు వేసుకుంటున్నారు. సో రేపు కాల్ డేటాలు కూడా బయట పెడతారు ఇంకా గట్టిగా మాట్లాడితే. వాళ్ళ దగ్గర అన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆల్రెడీ కోర్టుకు ప్రొడ్యూస్ చేశారు. సో అనవసరంగా కంపు కంపు చేసుకుంటుంది ఎవరు అంటే వైసీపీ వాళ్ళే. అనవసరంగా ఏదో ప్రెస్ మీట్లు పెట్టేసి ఇష్టారీతిగా మాట్లాడుతూ మాట్లాడినప్పుడల్లా ఒక వజ్రాదాయాన్ని వదులుతూ ఉంటారు. ఇంకా అప్పుడు దానికి ఏం సమాధానం చెప్తారు? సో ఇప్పుడు ఒక విధంగా చెప్పాలి అంటే నిట్ట నిలువునా దొరికిపోయాం అనే ఉద్దేశం మీద వీళ్ళు ఫ్రస్ట్రేషన్కి గురయ్యి ఇష్టారీతిగా ప్రెస్ మీట్లు, పర్యటనలు చేసేసి వార్నింగ్ల మీద వార్నింగ్లు పాస్ చేస్తూ ఉన్నారు. చివరికి దానివల్ల ఇక అంతకంతకు అంతకంతకు వాళ్ళకే వాళ్ళ పార్టీకి నష్టం జరుగుతుంది తప్ప ఇక అంతకు మించి ప్రజల్లో అయితే మాత్రం ఎటువంటి మద్దతు రాదు. ఇంకా గట్టిగా మాట్లాడితే ఈ కేసుకు సంబంధించిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయినా 1% కూడా ప్రజల్లో సింపతి రాదు అని చెప్పేసి మనం పెట్టిన వీడియోలో ప్రజల కామెంట్లలో తెలియజేసిన వాళ్ళ అభిప్రాయాల ద్వారా. సో వాళ్ళ అభిప్రాయాలను ఆ రకంగా తెలియజేస్తున్నారు అని అంటే ఇది 100కు 100% లిక్కర్ స్కామ్ జరిగింది అనేది బలంగా ప్రజలు నమ్ముతున్నారు. ఇంకంతకంటే ఏం కావాలి చంద్రబాబు నాయుడు గారికి లేదా కూటమి ప్రభుత్వానికి? ఇప్పుడు ప్రజలలో తెలియాల్సింది ఏంటి? అసలు స్కామ్ జరిగిందా లేదా? ప్రజలకు నమ్మకం కలగాల. నమ్మకం కలగాలంటే ఆధారాలు సేకరించాలని సిట్టు చెబుతుంది. ఆధారాలు సేకరించినా సేకరించకపోయినా ప్రజలకి ఒక స్పష్టమైన అవగాహన ఉంది లిక్కర్ పైన. సో ఇటువంటి పరిస్థితుల్లో దీన్ని ఇంకా డిఫెండ్ చేసుకోవాలని చూస్తే ఆ డిఫెండ్ చేసుకోవడం సంగతి తర్వాత, కానీ అంతకంతకు అంతకంతకు వాళ్ళందరికీ వాళ్ళే డ్యామేజ్ చేసుకునే పరిస్థితి అయితే మాత్రం వాళ్ళే తీసుకెళ్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆ Venkatesh Naidu హిస్టరీ అంతా బయటపడింది. ఒక డమ్మీ క్యాండిడేట్ కింద వేసిన క్యాండిడేటు ఇవాళ స్పెషల్ ఫ్లైట్లో వేసుకొని తిరిగేస్తున్నారంటే అది ఎట్లాంటి వ్యవహారమో చూడండి. అసలు చాలామంది ఇప్పుడు ఆ డమ్మీ క్యాండిడేట్ కింద ఆయన వేసినప్పుడు ఆయన అసెట్స్ ఎంత ఉండేయండి? 5 లక్షలు వార్షిక ఆదాయం, ఒక 5,000 తక్కువ. అట్లాగే ఇంకోటి ఏంటిది అసెట్స్, ఆయన బ్యాంక్ అకౌంట్లో 10.5 లక్షలు ఎంత ఉన్నాయి. ఆ తరహా ఉన్న క్యాండిడేట్ తమన్నాతో స్పెషల్ ఫ్లైట్లో తిరిగే అవకాశం ఎంతమంది? ఇంతకంటే సోండు పార్టీలు వ్యాపారస్తులకు ఏమైనా అవకాశాలు ఉన్నాయా? చాలామంది తమన్నాను చూడాలని కూడా ఆరాటపడతా ఉంటారు. అఫ్కోర్స్ అటువంటి కేటగిరీ, అటువంటి రేంజే Venkatesh Naidu కూడా. మరి అటువంటి ఆయన కలిసి ఎలా ట్రావెల్ చేయగలుగుతాడు? దీన్ని బట్టి అర్థం చేసుకోండి వాళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉందో అనేది. సో ఈ డబ్బు ఇదంతా సంపాదించడానికి గల కారణం ఎవరో? అప్పుడు ప్రభుత్వం కాదా? సో వీటన్నిటి నేపథ్యంలోనే మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఈ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో వైసీపీ వాళ్ళు డిఫెండ్ చేసుకునే కొందికి ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. సో ఈ నేపథ్యంలో ప్రజలకైతే ఒక క్లారిటీ వచ్చిందని చెప్పేసి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో పైన మీ అభిప్రాయం, పైగా ప్రధానంగా ఈ Venkatesh Naidu ఆయన నోట్ల కట్టలు లెక్క పెడతాం కావచ్చు, అలాగే స్పెషల్ ఫ్లైట్లో తిరగడం కావచ్చు, హీరోయిన్లతో ఉండటాలు కావచ్చు, వాటిపైన మీ అభిప్రాయం స్పష్టంగా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.